వాసుదేవన్ గారు, ఇప్పుడు తులసిరెడ్డి గారు ఒక కీలకమైన ఒక అంశము ఆయన రేజ్ చేసింది ఏంటంటే, చాలా మంది ప్రజలకి అంటే చరిత్ర గుర్తుండదు, గుర్తుండడం లేదు అనేది. అంటే బీహార్లో లాల్ ప్రసాద్ యాదవ్ ఏం చేశాడు అనేది అట్లా ఎంతమంది గుర్తుంటుంది. ఇప్పుడు చాలా మంది కూడా ఈ సోషల్ మీడియా ప్రభావంలో కొట్టుకోవడము వాళ్ళ ఒపీనియన్ ఫార్మేషన్ అనేది సోషల్ మీడియా ద్వారా ఎక్కువ జరుగుతుంది, రాదర్ దాన్ వాళ్ళ లోతైన ఆలోచనల ప్రాతిపదికగా వాళ్ళ భావాలు ఉండడం కంటే కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ కి గురవుతున్నారు అనేది ఒకటి. రెండోది, కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే బీహార్లో పూర్ పర్ఫార్మెన్స్ కి సంబంధించి నా ఒపీనియన్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీగా ఉన్నప్పుడు ఒక దేశమంతా కూడా ఒకటే విధానం ఉంటే ఆ పార్టీ చెప్పే మాటల్లో సీరియస్నెస్ ప్రజలందరూ కూడా తీసుకుంటారు. కానీ వాళ్ళు రాష్ట్రానికో నీతి పూటకో రీతి అన్నట్టుగా వాళ్ళ వ్యవహారం నడుస్తుండడం వల్ల ఈరోజు ఒక శాంక్టిటీ అనేది కాంగ్రెస్ పార్టీ కోల్పోతున్నది. కాబట్టి ఒక దేశాన్ని ఒకనాడు దేశాన్ని అప్రతిహతంగా పరిపాలించిన పార్టీ ఈరోజు 2-3 రాష్ట్రాలకు పరిమితం అయిపోయింది. మీరు చూస్తే ఓటు చోరీ గురించి మాట్లాడినారు. ఓటు చోరీ రాహుల్ గాంధీ గారు ఎంతగా మాట్లాడినా కూడా ఇప్పుడు మిగతా చోట ఏం చేస్తున్నది ఆ పార్టీ అనేది గమనార్హం. తెలంగాణలో ఈ 10 మంది ఎమ్మెల్యేల ఫిరాయింపులు అనేది నడుస్తా ఉంది. అది ఇప్పటికీ స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు. సుప్రీంకోర్టు 3 నెలల గడువు కూడా అయిపోయింది. స్పీకర్ మీదనే చర్యలు తీసుకోవాలనేది బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టు తలుపు తడతా ఉంది. ఆ ఓటు చోరీ కావచ్చు, లేక ఇప్పుడు రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ తండ్రి గారు ఆయనే తీసుకొచ్చిన యాంటీ డిఫెక్షన్ లాని ఇట్లా తూట్లు పొడుస్తున్నారు అనేది ఒకటి. ఈరోజు ఇండియా కూటమిలో ఏ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ట్రస్ట్ పూర్తిగా లేకపోవడం వల్ల సీట్ల సర్దుబాటు విషయంలో కావచ్చు, అట్లా ఆప్ లాంటి పార్టీలు దూరం కావడం కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తాం కానీ ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రం మేము సొంతగా మేమే అన్ని పోటీ చేస్తామని మమతా బెనర్జీ లాంటి వాళ్ళు అనడం కావచ్చు. సో ఓవరాల్ గా ఏంటంటే ఒక విధానము. ఇప్పుడు ఫ్రీ బీస్ కి సంబంధించి మల్లికార్జున జాతీయ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు ఇట్లా ఫ్రీ బీస్ ఇచ్చుకుంటూ పోతే కష్టము అనేది ఆయన కర్ణాటక పోయి మాట్లాడతారు. కర్ణాటకలో అదే చేస్తారు, తెలంగాణలో అదే చేస్తారు, మిగతా రాష్ట్రాల్లో అదే హామీలు ఇస్తారు. ఒకటి నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, the point I'm trying to derive at is, జాతీయ పార్టీకి దాదాపు శతాబ్దంన్నర వయసున్న పార్టీకి విధానపరంగా చాలా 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 చిత్తశుద్ధితో నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటది. నిజానికి నాకు చాలా అంటే ఇందిరాగాంధీ లాంటి మహానాయకురాలు 1969లో గరీబీ హఠావో నినాదం ఇస్తే దేశాన్ని అన్ని పార్టీల కంటే ఎక్కువ కాలం పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ హయాంలో పేదరిక నిర్మూలన అనేది జరిగి ఉండాల్సింది. 40 ఏండ్ల తర్వాత ఇందిరాగాంధీ గారి కోడలు గారు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకురావాల్సిన ఇంకా పేదతనంలో దేశం ఉందంటే ఈ విధాన రాహిత్యము, అది మరింతగా రాహుల్ గాంధీ హయాంలో బాగా లూజన్ అయిపోయింది అని నా ఉద్దేశం. అంటే ఇది కేవలం రాహుల్ గాంధీ తప్పని నేను అనడం లేదు. రాజకీయ పార్టీలు, నాయకులు, ఓవరాల్ గా సమాజం యొక్క విలువలు తగ్గడం కానీ, సమాజపు ఆలోచన రీతి మారడం కానీ, గతంలో అనుకునే వాళ్ళం ఒక ఊళ్ళకు ఓటింగ్లకు పోతే మా ఊరికి ఇది కావాలి, మా ఊరికి కమ్యూనిటీ కావాలి, మా ఊరికి రోడ్డు కావాలి లాంటివి ప్రజలు కూడా కోరుకునే వాళ్ళు. ప్రస్తుతం ఏమవుతుంది, నాకేం ఇస్తావు, నాకేం కావాలి. నిన్న జూబ్లీహిల్స్ లో చూసినాం, జూబ్లీహిల్స్ లో 48% పోలింగ్ అనేది, అంటే ఎంత చేసినా, ఎంత మొత్తుకున్నా, ఎంత అవేర్నెస్ తెచ్చినా, కొండకొచ్చో కాలనీ అసోసియేషన్ల ప్రెసిడెంట్లు సైతం అవేర్నెస్ తీసుకొచ్చిన ఇల్లు దాటని ఓటర్లు ఉన్నారు. సో ఇప్పుడు ఇంకా బీహార్ లో కూడా మొత్తం ఓవరాల్ గా చరిత్రలో ఎప్పుడూ లేనంత పర్సంటేజ్ 66.91% పోలింగ్ అయినప్పటికీ కూడా, దాంట్లో మహిళలు పోటెత్తినప్పటికీ కూడా ఇంకా అది 70% దాటలేదు. బీహార్ లాంటి బీమారు రాష్ట్రము, ఎక్కడ పోయినా బీహార్లో ఇప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాల ఏలుబడిలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, నితీష్ కుమార్ చాలా సార్లు పరిపాలించిండు, ఎన్డీఏ పరిపాలించింది, బీజేపీ, అన్ని పార్టీలు పరిపాలించినా కూడా ఈ రోజు కూడా మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ చూసినా కూడా ఏ అసంఘటిత రంగంలో చూసినా కూడా బీహార్ కార్మికులే ఉండడం అనేది ఇంకా వాళ్ళకి పొట్ట చేత పట్టుకొని మిగతా రాష్ట్రాలకు పోయే పరిస్థితి ఈ రోజు కూడా ఉందంటే, అన్ని సక్సెసివ్ గవర్నమెంట్స్ ఇన్ బీహార్ వాళ్ళు ప్రజల్ని ఎంత చేస్తున్నారనేది ఒకటి, దానికి జాతీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అనేది చాలా ముఖ్యము వాసుదేవన్ గారు.
అంటే శ్రీశైల్ రెడ్డి గారు ఇక్కడ ఒక ప్రశ్న, శ్రీశైల్ రెడ్డి గారు ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే,
కాబట్టి ఆ పార్టీ తన విధానాల్ని సవరించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఇప్పుడు జరుగుతున్న బీహార్ ఈ ఎగ్జిట్ పోల్స్, అంటే తులసిరెడ్డి గారు చెప్పినట్టుగా ఎగ్జాక్ట్ పోల్స్ ఏమొస్తే 14 తారీఖు తెలుస్తుంది, కానీ ఈ ఎగ్జిట్ పోల్స్ మాత్రం కాంగ్రెస్ పార్టీని ఆలోచనలో పడవేయాలని నేను కోరుకుంటున్నాను వాసుదేవన్ గారు.
రైట్, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను సార్. ఒకసారి మనం రవికిరణ్ గారి దగ్గరికి వెళ్దాం. పెద్దిరెడ్డి రవికిరణ్ గారు. రవికిరణ్ గారు, మీరు బీజేపీ ఏమో కోటి ఉద్యోగాల కల్పన, ఇండి కూటమి, ఇండియా కాదు ఇండి కూటమి వాళ్ళు ఇంటికో ఉద్యోగం అన్నారు. సో ఇంటికో ఉద్యోగం అని చెప్పినా కూడా ఇండి కూటమిని నమ్మలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే పార్టీ సీనియర్ నాయకత్వం అంతా కూడా ఒకటే మాట అంటున్నారు, ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి అమిత్ షా గారు అందరూ.